Hi viewers, welcome to Telugu Wallet. Pan India star hero Prabhas హీరోగా నటిస్తున్న చిత్రాల్లో రాజా సాబ్ కూడా ఒకటి. ఇక డైరెక్టర్ మారుతి దర్శకత్వం వహిస్తున్న ఈ హారర్ మూవీ ఏదైతే ఉందో దీని మీద భారీ అంచనాలు అయితే ఉన్నాయి. అండ్ ప్రభాస్ కెరీర్లో ఫస్ట్ టైం ఓ హర్రర్ కామెడీ డ్రామాగా రాబోతున్న సినిమా ఏది అంటే ఇదే. అండ్ ఫ్యాన్స్ కూడా చాలా ఈగర్గా ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు ఎప్పుడెప్పుడు ఈ సినిమా వస్తుందా అని. ఇందులో మాలవిక మోహనన్, నిధి అగర్వాల్, రిద్ధి కుమార్ హీరో హీరోయిన్లుగా నటిస్తున్నారు. అండ్ చాలా కాలం తర్వాత ప్రభాస్ వింటేజ్ లుక్లో కనిపించబోతున్నాడు. ఆల్రెడీ గ్లిమ్స్ చూసాం కాబట్టి. ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన పోస్టర్స్ అయితే అద్భుతంగా ఉన్నాయి. ఇక ఈ ప్రాజెక్ట్ నుంచి అప్డేట్స్ వచ్చి చాలా రోజులైంది, ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. దీంతో ఈ మూవీ అప్డేట్స్ కోసం ఫ్యాన్స్ అయితే చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే తాజాగా ఈ సినిమాకి సంబంధించిన ఓ క్రేజీ న్యూస్ అయితే ఫిల్మ్ వర్గాల్లో వైరల్ అవుతుంది. ఏంటంటే కొన్ని నెలలుగా ఈ మూవీ షూటింగ్ వేగంగా జరుగుతుంది. ప్రస్తుతం డబ్బింగ్ పనులు కూడా జరుగుతున్నట్లుగా సమాచారం అయితే ఉంది. చూడాలి మరి. అండ్ మరోవైపు ఈ సినిమాకు సంబంధించి అన్ని పనులను త్వరగా పూర్తి చేయాలని భావిస్తుందట చిత్ర యూనిట్. అండ్ ఈ ఏడాది చివరి నాటికి ఈ సినిమాను విడుదల చేయాలన్న ప్లాన్ కూడా చేస్తున్నారట మేకర్స్. అయితే తాజాగా వినిపిస్తున్న ఆ సమాచారం ఏంటి అంటే డబ్బింగ్ పనులు వీలైనంత త్వరగా పూర్తి చేసి ఈ నెలాఖరికి టీజర్ విడుదల చేయాలని భావిస్తున్నారట మేకర్స్. ఒకవేళ ఇది కనుక నిజమైందంటే ప్రభాస్ ఫ్యాన్స్కి ఇది ఒక గుడ్ న్యూసే అండ్ పండగ చేసుకోవచ్చు. ఇక ఈ మూవీ సెప్టెంబర్ 24న రిలీజ్ చేస్తున్నారన్న టాక్ కూడా వినిపిస్తుంది. అయితే దీనిపై ఇంకా అధికారిక ప్రకటన అయితే రావాల్సి ఉంది. బట్ ప్రస్తుతం the Raja Saab movie dubbing and post production పనులు అయితే జరుగుతున్నాయట. త్వరలోనే ప్రభాస్ సైతం ఈ మూవీ డబ్బింగ్ పనులు అయితే షురూ చేయబోతున్నారట. అండ్ ఈ సినిమా తర్వాత డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ తెరకెక్కించబోయే స్పిరిట్ సినిమా అయితే పట్టాలెక్కబోతుంది. అలాగే సలార్ 2, కల్కి 2 చిత్రాలు సైతం రెగ్యులర్ షూటింగ్స్ లో స్టార్ట్ కాబోతున్నాయి. కాబట్టి చూడాలి మరి ముందుగా ఏ సినిమా రిలీజ్ కాబోతుంది ఏంటి అనేది.